ఇది ఓ సక్సెస్ఫుల్ డిటెక్టివ్ సాల్వ్ చేసిన మర్డర్ crime. అమెరికా టెక్సాస్ లోని ఓ ప్రాంతంలో ఇద్దరు స్నేహితులున్నారు. వారి పేర్లు రాబర్ట్ అండ్ జాన్. వీరిద్దరూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్నారు. మొదట ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టాడు రాబర్ట్. ఆ తర్వాత తన స్నేహితుడైన జాన్ ను పార్ట్నర్ గా చేసుకున్నాడు. ఎందుకంటే ఒక్కడే వ్యాపారం మెయింటైన్ చేయలేకపోయాడు. ఎప్పుడు హుషారుగా ఉండే రాబర్ట్ రోజుకు పద్దెనిమిది గంటల వ్యాపారం గురించి ఆలోచిస్తాడు. అందుకే వేర్వేరు ఫ్లాట్స్ ను, బిల్డింగ్స్ ను అమ్మి బాగా సంపాదించాడు. ఆ తర్వాత అతను ఇంజనీర్ కూడా కావడంతో సొంతంగా బిల్డింగ్ నిర్మాణంలో కూడా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లాడు. జాన్ కేవలం సపోర్ట్ గానే ఉండేవాడు. దీంతో భాగస్వామ్యం ఉండడం వల్ల రాబర్ట్ సంపాదనలో సగం జాన్ కు దక్కేది. అయినా వారికి ఎప్పుడు విభేదాలు రాలేదు. ఓ రోజున రాబర్ట్ కు ఓ బెదిరింపు కాల్ వచ్చింది. నిన్ను చంపేస్తామని ఒక వ్యక్తి బెదిరించాడు. కానీ ఇలాంటి ఫోన్ కాల్స్ కామనే అనుకున్నాడు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ లో కాంపిటీటర్స్ చాలా మంది ఉన్నారు. ఇలాంటివి చాలా చూశాననుకున్నాడు రాబర్ట్. కానీ ఆ బెదిరింపు కాల్ గురించి తన భార్యకు చెప్పుకోలేదు. కొడుకు విలియం కు మాత్రం చెప్పాడు. ఇవాళ నాకు బెదిరింపు కాల్ వచ్చిందని నవ్వుతూ అన్నాడు. ఇంజనీరింగ్ చదువుతున్న విలియం జాగ్రత్త డాడీ అన్నాడు. ఇలాంటివి వస్తూనే ఉంటాయి, భయపడితే లైఫ్ లో ముందుకు వెళ్ళలేమని కొడుకుతో చెప్పాడు రాబర్ట్. సరిగ్గా బెదిరింపు కాల్ వచ్చిన మూడవ రోజునే గుండెపోటుతో ఇంట్లోనే చనిపోయాడు రాబర్ట్. డాక్టర్లు సైతం గుండెపోటుతో చనిపోయాడని చెప్పారు. రాబర్ట్ అంత్యక్రియలు ముగిశాయి. కానీ తన తండ్రి మృతిపై విలియం కు అనుమానం పెరిగింది. తన తండ్రికి బెదిరింపు కాల్ వచ్చిన నాలుగవ రోజే చనిపోయాడు. దీని వెనుక ఏమైనా కుట్ర ఉందా అని ఆలోచనలో పడ్డాడు. చివరకు తన స్నేహితుల ద్వారా విన్న ఒక ఫేమస్ డిటెక్టివ్ దగ్గరకు వెళ్ళాడు విలియం. ఆ డిటెక్టివ్ పేరు ఆస్కర్. ఇతను ఎన్నో కేసులను చాలా సింపుల్ గా పరిష్కరించాడు. దీంతో అతను ఏమైనా తన తండ్రి మృతి వెనుక రహస్యాన్ని బయట పెడతాడేమోనని వెళ్ళాడు విలియం. ఆస్కార్ ను కలిసిన తర్వాత తన తండ్రి మృతి గురించి చెప్పాడు. ఆసక్తిగా అనిపించిన ఈ కేసును టేకప్ చేశాడు ఆస్కర్. అదే రోజు తన అసిస్టెంట్ తో కలిసి రాబర్ట్ ఇంటికి వెళ్ళాడు డిటెక్టివ్ ఆస్కర్. రాబర్ట్ కు వచ్చిన బెదిరింపు కాల్ పై పోలీస్ డిపార్ట్మెంట్ లోని తన స్నేహితులకు చెప్పి విచారణ చేశాడు. అది ఒక నార్మల్ వ్యక్తిదని తేలింది. ఒక బిల్డింగ్ కొనుగోలు విషయంలో మాట ఇచ్చిన తర్వాత అధిక లాభం తీసుకుని రాబర్ట్ వేరే వారికి అమ్మిన వ్యక్తి కోపంతో బెదిరించాడని తేలింది. కాబట్టి ఈ హత్యకు అతడికి సంబంధం లేదు అని ఓ క్లారిటీకి వచ్చేశాడు ఆస్కర్. ఇక రాబర్ట్ గది ఎక్కడ ఉంది అని విలియం ను ఆస్కర్ అడిగాడు. పై అంతస్తులో తన ఆఫీస్ కమ్ పర్సనల్ రూమ్ ఉంది. ఇంట్లో ఉంటే బెడ్రూమ్ లో కన్నా కూడా ఆ గదిలోనే ఎక్కువ ఉంటారని చెప్పాడు. చనిపోయిన రోజు ఉదయమే హార్ట్ అటాక్ తో ఆ రూమ్ లో పడి ఉన్నాడు రాబర్ట్. అంటే సొంత ఇంట్లో ఓ రూమ్ లో చనిపోయి ఉన్నాడు. ఆ రూమ్ కి మరో డోర్ లేదు, ఇంట్లో నుంచే పైకి వెళ్ళాలి. అంతేకాదు ఆ రూమ్ లో క్యాష్ కూడా చాలా ఉంది. రాబర్ట్ వాడిన మందుల డబ్బాలు కూడా ఉన్నాయి. అప్పటికే బీపీ, షుగర్ తో పాటు డిప్రెషన్ కు సంబంధించిన ట్రీట్మెంట్ కూడా తీసుకుని మందులు వాడుతున్నారు ఆయన.
గదిని పరిశీలించగా డిటెక్టివ్ కు ఒక వింత వాసన వచ్చింది. ఆ స్మెల్ ఏంటని ఆ గదికి ఉన్న విండోస్ తీశాడు డిటెక్టివ్ ఆస్కార్. పక్క బిల్డింగ్ మొత్తానికి పెయింటింగ్స్ వేస్తున్నారని చెప్పాడు రాబర్ట్ కొడుకు విలియం. ఒకసారి కిటికీలో నుంచి పైకి చూశాడు. చనిపోయిన రోజు లోపలి నుంచి కిటికీ పెట్టే ఉందా అని అడిగాడు. అవునన్నాడు విలియం. విండోస్ క్లోజ్ చేసి ఉన్నాయి, బయట నుంచి తీయడానికి ఛాన్సే లేదన్నాడు విలియం. కానీ డాడీ ఎక్కువగా ఈ కిటికీలో నుంచి దూరంగా కనిపించే బీచ్ ను చూస్తూ కాఫీ తాగుతూ ఉంటారు. బుక్ చదివినా సరే రెండో విండో తీసుకొని బయట వెదర్ ని ఎంజాయ్ చేస్తారని చెప్పాడు విలియం. దీంతో ఓకే అన్నట్లుగా బయటికి వెళ్లిపోయాడు ఆస్కార్. వెంటనే పక్క బిల్డింగ్ కి పనిచేసిన పెయింటర్స్ ఎంతమంది ఉన్నారో తెలుసుకోమని తన అసిస్టెంట్ కు చెప్పాడు ఆస్కార్. ఇద్దరు స్నేహితులు కాంట్రాక్ట్ తీసుకున్నారు. మరో డైలీ లేబర్ ని పనిలోకి తీసుకున్నాడని అసిస్టెంట్ విచారణ చేసి తెలుసుకున్నాడు. వారి పేర్లు తీసుకున్న ఆస్కార్ వారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేశారు. ఇద్దరు గత పదేళ్లుగా పెయింటింగ్ వర్క్ చేస్తూ ఉన్నారు. కానీ మూడో డైలీ లేబర్ రెండు నెలల నుంచే పని చేస్తున్నాడని తేలింది. పైగా జైలు నుంచి విడుదలయ్యాడు. ఇంతకు ముందు నేర చరిత్ర ఉంది. దీంతో అతనే హంతకుడు అని తన అసిస్టెంట్ కు చెప్పాడు ఆస్కార్. కాదు అన్నాడు అసిస్టెంట్. చనిపోయిన రోజు కిటికీ క్లోజ్ చేసి ఉంది. విండోస్ తీసిన మనిషి రాలేడు. ఇనుప గ్రిల్స్ బలంగా ఉన్నాయి. మూడో మనిషి వచ్చినట్లు ఆనవాళ్లు కూడా లేవు. అసలు ఎవరూ కూడా రాబర్ట్ ఇంట్లోకి రాలేదని చెప్పాడు విలియం. కానీ నాకు అలా అనిపించడం లేదు. ఆ పెయింటర్ పేరేమన్నావు అన్నాడు ఆస్కార్. లియో అని చెప్పాడు అసిస్టెంట్. అతన్ని పట్టుకోవాలి, మన పోలీస్ టీం ని అలర్ట్ చేయమన్నాడు. దాదాపు మూడు రోజుల తర్వాత లియో దొరికాడు. అతన్ని అరెస్ట్ చేయించిన డిటెక్టివ్ ఇంటరాగేషన్ చేశాడు. నీ ఫింగర్ ప్రింట్స్ ఆ గోడలపై దొరికేశాయి, నువ్వే హత్య చేశావని తమదైన శైలిలో భయపెట్టాడు. చివరకు తానే చేశానన్నాడు లియో. కానీ ఎలా? అంతకంటే ముందు ఈ హత్య చేయించింది ఎవరో కాదు, రాబర్ట్ స్నేహితుడు జాన్. నేను అక్కడ పెయింటింగ్ పని చేస్తూ ఉండగా నా గురించి తెలుసుకుని వచ్చాడు. నాకు భారీగా మనీ ఆఫర్ చేశాడు. లైఫ్ లో సెటిల్ అయిపోయేలా చేస్తానని మనీ కూడా ఇస్తానన్నాడు. నేను రాబర్ట్ ని చంపిన తర్వాత డబ్బులు కూడా ఇచ్చానన్నాడు. రాబర్ట్ చనిపోతే వ్యాపారం మొత్తం అతని చేతికే వస్తుంది. ఇప్పటికే కోట్ల లావాదేవీలు నడుస్తున్నాయి. ఆ డీల్స్ క్లోజ్ అయితే బిలియనీర్ అవుతాడు రాబర్ట్. తనకంటే ఎక్కువ సంపాదిస్తున్న రాబర్ట్ పై అసూయతో పాటు మొత్తం బిజినెస్ ను చేజిక్కించుకోవాలని జాన్ ప్లాన్ చేశాడు. మద్యం మత్తులో మొత్తం చెప్పేశాడు. తాను అడ్వాన్స్ గానే లైఫ్ లో చూడలేనంత మనీ కూడా ఇచ్చేశాడు. డబ్బు కోసం తానే చేశానన్నాడు లియో. మరి ఎలా చంపావంటే చాలా సింపుల్ గా చెప్పాడు. పక్క బిల్డింగ్ కు పెయింటింగ్ వేస్తున్న సమయంలో ఇద్దరు పెయింటర్స్ నాకు వేరే పని అప్పగించి లంచ్ కి వెళ్లారు. ఆ రోజు తాను వారి బిల్డింగ్ పైకి వెళ్లి తాడు ద్వారా రెండో విండో దగ్గరకు వెళ్ళాను. ఒక విండో తీసే ఉంది. తాడుకు వేలాడుతూనే కిటికీ పక్కన ఉన్న మెడిసిన్ బాటిల్స్ తీసుకున్నాను. గ్రిల్స్ లో నుంచి నా చేయి సులభంగా వెళ్ళింది. వాటిలో ఒక్కో టాబ్లెట్ బాక్సులలో జాన్ ఇచ్చిన వేరువేరు రకాల మెడిసిన్స్ కలిపాను. వాటిని జాన్ నాకు ముందు రోజే ఇచ్చేశాడు. ఆ టాబ్లెట్స్ ని మిక్స్ చేసిన తర్వాత వెంటనే తాడు సాయంతో నేను పనిచేసే బిల్డింగ్ పైకి ఎక్కేశాను. ఇదంతా కేవలం రెండున్నర నిమిషంలోనే చేసేశాను. ఆ మరునాడు తాను డాక్టర్ తీసుకున్న మెడిసిన్ అనుకుని వేసుకున్నాడు రాబర్ట్. ఆ టాబ్లెట్ హై డోస్ కావడంతో గుండెపోటు వచ్చి చనిపోయాడు. దీంతో ఎవరికి అనుమానం కూడా రాలేదు. నేను ప్రస్తుతం జాన్ ఇచ్చిన డబ్బులతో జల్సా చేస్తున్నాను అని చెప్పాడు లియో. దీంతో ఆ తర్వాత జాన్ కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపారు పోలీసులు. కేవలం ఆ రూమ్ లోకి రాగానే పెయింటింగ్ స్మెల్ కారణంగా ఆస్కార్ ఈ కేసును ఛేదించాడు. కానీ ఇక్కడ యాదృచ్ఛికంగా వచ్చిన బెదిరింపు కాల్తో ఇందులో ఏదో కుట్ర ఉంది అనుకున్నాడు విలియం. కానీ తన తండ్రి పార్ట్నరే హత్య చేస్తాడని మాత్రం ఊహించలేదు. అలా ఓ కేసును డిటెక్టివ్ సాల్వ్ చేశాడు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.